Hi friends, welcome to Khaja Kuwait Vlogs. ఒకసారి ఈ వీడియో చూడండి. తిరుపతిలో చూడండి పోలీస్ వాళ్ళు ఎంత సెక్యూరిటీ అయితే టైట్ అయితే చేశారో. ఇలాగ చేస్తే నిజంగా సార్ హ్యాట్స్ ఆఫ్ మీకు అందరికీ. ఎందుకంటే ఇలా చేశారే అనుకోండి, నైట్ పూట ప్రతి ఒక్కరు కూడా సేఫ్ అయిపోతారు. అర్ధరాత్రి పూట ఏ షాపులు ఓపెన్లో ఉన్నా తిరుపతిలో ఉండే వాళ్ళ పోలీస్ వాళ్ళందరూ కూడా మూసేసి ఇంకా వాళ్ళకి ఇంట్లోకైతే కొత్త ఇలా తరిమిస్తూ ఉంటారు చూడండి. హ్యాండ్స్ ఆఫ్ సార్ మీకు అందరికీ, మంచి పని చేస్తున్నారు. ఎందుకురా అంటే తిరుపతిలో వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ జనాలు అయితే తిరుగుతూనే ఉంటారు. బట్ అయితే నైట్ పూట ఇలాగ ఇలాగ చెకింగ్లు చేస్తూ ఒక పక్కన మీరు మీ డ్యూటీ నిజంగా సో గ్రేట్ సార్. మీరు ఎక్కడ ఉన్నా కూడా జనాలు వాళ్ళందరికీ అక్కడ వెళ్ళేసి మాట్లాడి వాళ్ళందరికీ అయితే ఇండ్లకి అయితే పంపించడం అయితే జరుగుతూ ఉండదు. ప్రతి ఒక్క వెహికల్ కూడా ఇలాగైతే చెక్ చేస్తున్నారనమాట ఇప్పుడు మనకి తిరుపతిలో.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking.
Once more thank you so much sir. Me duty అయితే కరెక్ట్గా అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్క ఊర్లో కూడా ఇలాగే అయితే మన పోలీస్ వాళ్ళు అయితే తగిన యాక్షన్ తీసుకొని చెకింగ్స్ అయితే పెట్టాలి. సో చూడండి, డ్రంక్ డ్రైవ్ కేసులు కూడా ఇలా చెక్ చేసి అయితే ఇంటికి అయితే పంపిస్తున్నారు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.